Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము బీట్రూట్ పంటకు రావడం జరిగింది. ఈరోజు బీట్రూట్ పంట పెట్టడానికి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎంత పెట్టుబడి అవుతుంది, పంట అయిపోయినాక ఎంత లాభం వస్తుంది, ఇంతవరకు నష్టమే చూడలేదంట ఈ రైతు. దాని నుంచి ఆయన క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కాబట్టి మేము వీటికి రావడం జరిగింది. ఈరోజు నా రైతు మీదేం పేరండి?
శ్రీరాములు.
శ్రీరాములని, చిన్నకోడపల్లి గ్రామం, రొద్దం మండలం అండి. ఇక్కడ రావడం జరిగింది. ఈయన క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. చూద్దామండి.
ఎకరాకి 8 డబ్బాలు అవుతాయి బీట్రూట్ డబ్బాలు. దాదాపు అంటే ఇప్పుడు దుక్కిలోకి మనం వచ్చేసి డిఏపి వేయాలా. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ కొద్ది మొలకలు అయినాక ఇది కొరోజన్ కానీ లేదంటే ఇది
ఇమామెక్టిన్ బెంజెట్.
బెంజెట్ కొట్టాలా. ఆ తర్వాత కలుపు తీసినాక మళ్ళీ నెక్స్ట్ ఒక 15 రోజులకి 20 రోజులకి బెంజెట్ కానీ లేదంటే కొరోజన్ కొట్టాలా. ఆ తర్వాత డిఏపి వేయాల. ఎకరాకు వచ్చేసి ఒక 2 మూటలు వేయాల. ఆ తర్వాత ఇంకా ఎప్పుడైనా ఏమన్నా చీడ పురుగులు అవి ఏమన్నా వస్తే మందు కొడతా ఉండాల. మనకేం దీంట్లో 15 రూపాయలు 10 రూపాయలు పోయినా లాభమే, నష్టమేం లేదు. 2 నెలలకు వచ్చేస్తుంది పంట.
ఓకే.
అంతే.
రైతు వచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మొదట్లో ఫస్ట్ డిఏపి వేసుకుంటారంట. తర్వాత వచ్చి ఇత్తనాలు వచ్చి ఎకరాకు వచ్చి 9 ప్యాకెట్ల నుంచి 8 డబ్బాల నుంచి 9 డబ్బాలు అవుతాయంట.
డబ్బాలు.
తర్వాత ఇత్తనాలు మలిచిన తర్వాత ఏదైనా చీడపీడలు వస్తే ఖచ్చితంగా కొరాజెన్ కానీ ఇమామెక్తి బెంజెట్ కానీ కొట్టుకుంటారంట. మా తర్వాతి తపంలో కూడా ఏమన్నా వచ్చినప్పుడు చీడపీడలు ప్రొక్నోపాస్ కానీ అలాంటివి ఏవైనా కానీ దోమకు సంబంధించినవి అలాంటివి కొట్టుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పంట అయిపోయిన తర్వాత మీరు ఎంత దిగుబడి వస్తుందండి ఎకరాకి?
ఎకరాకు వచ్చేసి
300.
300 ప్యాకెట్లు అవుతుంది.
ఓకే ఓకే, 50 కేజీలతో.
50 కేజీలతో.
మీరు ఇంతవరకు మీకు ఎన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్?
మాకు దాదాపు అంటే ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళ మంచి.
3 ఏళ్ళు 4 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది కదా. మీరు ఇంతవరకు టాప్ రేట్ ఎంతవరకు చూసినారు?
టాప్ రేట్ అంటే 20 రూపాయలు, 25 రూపాయలు.
ఓకే ఓకే, 25 రూపాయలు పోతే ఎంత వస్తుందండి మీకు ఎకరాకి?
మాకు ఎకరాకు వచ్చేసి నాకు దాదాపు అంటే 1,50,000 60,000 వచ్చింది.
ఎకరాకి వచ్చి 1,60,000 వస్తుందండి. పెట్టుబడి ఎంత వస్తుందండి మీకు?
పెట్టుబడి వచ్చేసి ఒక 60,000 50,000 వస్తుంది.
60
ఒక 50,000 వస్తుంది అంతే.
పెట్టుబడి 50,000 అండి. ఇది 2 నెలల్లోనే అయిపోతుంది పంట అనమాట.
కలుపు
2 నెలలు అయిపోయే దానివల్ల 50,000 పెట్టుబడి పెడితే ఖచ్చితంగా మీకు టైం బాగుండి రేటు మంచి ధర దొరికితే ఖచ్చితంగా 1,60,000 వరకు వస్తుందని చెప్తున్నారు రైతు.
లాస్ట్ టార్గెట్ అంటే 3 నెలలు
లాస్ట్ అంటే మామూలుగా కొద్దిగా ఇట్లా క్లౌడీ టైంలో కొంచెం మంచు కురిసే సమయంలో కొంచెం లేట్గా అవుతాయి అన్నమాట ఏవైనా క్రాప్లు.
మనం లేట్.
అట్లా టైంలో మ్యాక్సిమం 3 నెలల లోపల పంట అంతా అయిపోతుందని రైతు చెప్తున్నాడు.
3 నెలలు.
ఇంకేమన్నా మీకేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందండి ఏమన్నా దీంట్లో?
ఉంది.
ఇంకా మనం బాగా దిగుబడి రావాలంటే పొటాష్ కానీ, డిఏపి కానీ, కాంప్లెక్స్ కానీ వేసి బాగా దుక్కులోకి వేసుకుంటే ఇంకా కొద్దిగా మనకి తొందరగా వచ్చేస్తుంది పంట. 2 నెలలు, 2 నెలలు కొద్ది నెలలు అట్లా అవుతుంది. మనం బాగా నీట్గా చూసుకుంటే బాగానే ఉంటుంది పంట, బాగా దిగుబడి వస్తుంది, మనకేం లాస్ ఉండదు.
ఓకే. ఈ విధంగా బీట్రూట్ పంటలో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అన్నీ చెప్పిన రైతు కూడా ఎక్స్ప్లెయిన్ చెప్పిన. ఈయన చాలా ఎక్స్పీరియన్స్, 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి ఈయన ఏ విధంగా పెడతాడంటే బీట్రూట్ ఇక్కడ ఎకరా పెట్టినాడంటే ఇది అయిపోయినాక నెక్స్ట్ ఎకరా, నెక్స్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఇంకొకటి ఒక ఎకరా భూమి ఉంది, అక్కడ పోతే ఇక్కడ, ఇక్కడ పోతే అక్కడ, కంటిన్యూగా 365 డేస్ బీట్రూట్ పండించే రైతు కాబట్టి ఈయనకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందని ఇక్కడ రావడం జరిగింది. ఈయన కూడా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఖచ్చితంగా బీట్రూట్ పంట పెట్టుకోవడం వల్ల నష్టము ఇంతవరకు ఎప్పుడు నష్టం చెవి చూడలేదంట. ఇంతవరకు ఎప్పుడైనా కానీ పెట్టుబడి అయినా వస్తుంది, పెట్టుబడి పైన 20,000 30,000 అన్న లాభం వచ్చింది.
లాభమైన
కానీ అదేవిధంగా మీ బీట్రూట్ పంట ఎక్కువ ధర ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళే వచ్చి చేనులోకి వచ్చి కొనుక్కొని కూడా పోతారని రైతు చెప్పడం జరిగింది. వాళ్ళే వచ్చి పెకలిచ్చి నీట్గా వాళ్ళు ఏమి రూపాయి కూడా పెట్టే పని లేదు, వాళ్ళే తీసుకొని కూలీలు కూడా వాళ్ళే పెట్టుకొని తీసుకొని పోతారంట.
వాళ్ళే కూలీలంతా వాళ్ళే.
డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ పంటే కాదు ప్రతి పంటకు మళ్ళీ ఉల్లిపాయ కానీ ఏంటివైనా కానీ వ్యాపారస్తులే వచ్చి చేనులోకి వచ్చి రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు తీసుకొని వెళ్తారు. రేట్ తక్కువగా ఉన్నప్పుడు కూడా లాస్ట్ మ్యాక్సిమం అంటే నష్టం అనేది ఎప్పుడూ ఈ పంటలో లేదని రైతు చెప్పడం జరిగింది. ఈ విధంగా బీట్రూట్ పంటను వేసుకోవచ్చండి. మీరు కూడా ఎవరైనా కానీ ఏ ఏ సీజన్లో వేసుకుంటే మంచి పంట దిగుబడి వస్తుందండి?
ఇప్పుడు ఫిబ్రవరిలో వేసుకుంటే పర్వాలే, బాగానే వస్తుంది సీజన్. లేదంటే వానాకాలంలోన కొద్దిగా లేట్ అవుతుంది, వర్షాలు పడతాయంటాయి కాబట్టి లేట్ అవుతుంది. ఇప్పుడు జనవరి నుండి ఫిబ్రవరి దాకా ఇప్పుడు వేసుకోవచ్చు ఆల్రెడీ.
వర్షాకాలంలో పంట అనేది కొద్దిగా లేట్ అవుతుందని చెప్తున్నారు. ఫిబ్రవరి
ఈ నెల
మార్చి టైంలో ఖచ్చితంగా పంట పెట్టుకోవడం అంటే మంచి దిగుబడి వస్తుందంట. అది కూడా ఎండాకాలం కొంచెం దొరుకుతుంది కాబట్టి పంట కూడా స్పీడ్గా అయిపోతుంది అనమాట.
బాగా వస్తుంది.
యాక్చువల్గా అంటే మామూలుగా వానల కాలంలో 90 డేస్కి అయ్యేది. ఈ ఫిబ్రవరి మార్చి టైంలో ఖచ్చితంగా మనకి ఫిబ్రవరి మార్చి టైంలో ఖచ్చితంగా మనకి 2 నెలల్లో నుంచి 2 నెలల 10 రోజుల లోపల అయిపోతుంది అనమాట. వాటర్ అనేది ఎన్ని తడులు పెడతారండి స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ అంటే ఫస్ట్ పెడతాము, పెట్టినప్పుడు కడతాము, మళ్ళీ వారానికి కడతాము. కొద్దిగా లేటుగా కట్టుకుంటేనే మేలు, అంటే ఎర్రగా అయిపోతుంది.
అవును, తడి ఓకే ఓకే. నీటి పారుదల వ్యవస్థ కూడా ఏ విధంగా ఉండాలంటే ఖచ్చితంగా 15 రోజులకు ఒకతూరు పంట తడి పెట్టినా కూడా సరిపోతుందండి.
15 రోజుల తర్వాత కట్టాలి.
ఎక్కువ నీళ్ళు అవసరం కూడా లేదు, తక్కువ నీళ్ళతోనే పంట అయిపోతుంది. అదేవిధంగా మంచి దిగుబడి రావడానికి కూడా తక్కువ నీళ్లు పెడితేనే ఎక్కువ దిగుబడి వస్తుందని రైతు చెప్పడం జరిగింది. అదేవిధంగా బీట్రూట్ పంటలో ఇంతవరకు లాభమే కానీ నష్టం చూడలేదు రైతు. అందువల్ల ఆయన ఎప్పుడు 365 డేస్ బీట్రూట్ పెడుతూనే ఉంటాడనమాట.
ఇక్కడ కాకపోతే ఇంకొక ఖచ్చితంగా 100% బీట్రూట్ అనేది ఏమంటారు, అందరూ ఈ ఏరియాలో ఖచ్చితంగా మొక్కజొన్న పంట పెడతారు. కానీ ఈయన మొక్కజొన్న పంట కాదు, ఈయన ఖచ్చితంగా ఈయన మెయిన్ పంట వచ్చి బీట్రూట్ అండి. తద్వారా మీరు కూడా బీట్రూట్ పెట్టాలనుకునే వాళ్ళు ఫిబ్రవరిలోనే కానీ ఈ మంత్లో ఫిబ్రవరి కానీ మార్చిలో కానీ పెట్టుకోవడం వల్ల ఈ సీజన్లో మంచి దిగుబడి వచ్చి ఎక్కువ లాభం అనేది రావడానికి సహకారపడుతుందని చెప్తున్నారు రైతు.
ఈ నెలే కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఈయన రెగ్యులర్గా పెడతా ఉంటారు కాబట్టి ఈయనకి బాగా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ మీరు కొత్తగా పెట్టే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరి మార్చిలో పెట్టుకోండి, మంచి దిగుబడి వస్తుందని రైతు కూడా చెప్పడం జరిగింది.
జనవరిలోని ఫిబ్రవరిలో
జనవరి ఫిబ్రవరిలో ఈ మధ్య ఈ 3 మంత్స్ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ జనవరిలో పెట్టుకుంటే మార్చిలోకంతా కటింగ్ అవుతుంది అని కూడా చెప్తున్నాడు రైతు. ఆ టైంలో మంచి ధర రావడానికి కూడా ఎండాకాలం కాబట్టి మంచి ధర రావడానికి కూడా సహాయపడుతుందని చెప్తున్నారు రైతు. ఇంకేమన్నా మీకు ఏమన్నా డౌట్లు ఉన్నాయా అండి? ఏమన్నా ఇది ఎక్కువగా చీడలు ఏమన్నా ఎక్కువ అనిపించినప్పుడు ఏమన్నా?
ఏం లేదు, ఏముండదు. వర్షాకాలం మాత్రమే కొద్దిగా ఇబ్బంది, ఇప్పుడు ఎండాకాలం ఏమి ఉండదు.
వర్షాకాలంలో ఎందుకంటే వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి పురుగుకు వచ్చి బలం ఎక్కువ.
వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి.
ఎప్పుడైతే కూల్ ఉంటుందో క్లైమేట్ ఆ టైంలో పురుగుకు బలం ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి పురుగు అనేది ఎక్కువగా ఆశిస్తూ ఉంటున్నారు.
ఏం లేదు, కొరాజన్ ఒకటి కొట్టుకుంటాను సార్, ఇంకేం అవసరమే లేదు.
ఎక్కువగా ఏం పెద్దగా మందులు కూడా అవసరం లేదండి దీనికి, ఏం లేదు.
2 సార్లు కొరాజన్.
స్టార్టింగ్ స్టేజ్లో ఇమామెక్తి బెంజెట్, తర్వాత కొరాజిను, తర్వాత ఏమన్నా ఎక్కువగా దోమను ఇలాంటివి ఏమన్నా ఎక్కువగా అనిపించినప్పుడు ప్రొక్నోపాస్ సైపర్మిథిన్ అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుందని రైతు చెప్పడం జరిగింది. ఈ విధంగా బీట్రూట్ పంటలో వచ్చే అన్ని రకాల చీడపీడలు కానీ, దిగుబడి వచ్చేది కానీ, పెట్టుబడి కానీ, లాభం కానీ అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం. పెట్టుబడి వచ్చి 60,000 అవుతుందండి. లాభం నీకు టైం బాగుంటే 2 లక్షల వరకు వస్తుందని చెప్పినారు. రేట్ ఎక్కువగా ఉంటే 2 లక్షలు కూడా తీసిన. ఇది ఎకరాకు వచ్చి 300 పాకెట్ల వరకు అవుతాయని, ఒక గడ్డే అర్ధ కేజీ వచ్చే విధంగా రైతు పంట తీసాను అని కూడా చెప్తున్నాడు.
ఒక గడ్డ వచ్చేసి అర్ధ కేజీ వస్తుంది.
ఈ విధంగా మనం బీట్రూట్ పంటను పండించుకోవచ్చండి. ఇదే విధంగా మనము ఈ బీట్రూట్ పంటే కాదు, నెక్స్ట్ వీడియోలో ఏదైనా కొత్త ఇన్నోవేటివ్ పంటలు కానీ దాని నుంచే పెట్టుబడి లాభము ఏ విధంగా పెట్టుకోవాలి అని క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఏవైనా వ్యవసాయం సంబంధించిన పంటల గురించి కానీ, ఏంటైనా న్యూ టెక్నాలజీస్ గురించి కానీ, అగ్రికల్చర్ సంబంధించిన ఏంటైనా కొన్ని స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు కూడా మనకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాము మన Raythuku sayam channel ద్వారా. తద్వారా మీరు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. రైతులు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.